అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు ఇరవయవ అధ్యాయము ఇరవై రెండవ వచనం
ఇరవయవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి ఇరవయవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం వరకు.
ఇరవయవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం వరకు.
ఇదిగో నేనిప్పుడు
ఇదిగో నేనిప్పుడు
ఆత్మయందు బంధింపబడిన వాడనై
ఆత్మయందు బంధింపబడిన వాడై
యెరూషలేమునకు వెళ్ళుచున్నాను.
యెరూషలేమునకు వెళ్ళుచున్నాను.
అక్కడ నాకు ఏమేమి సంభవించునో
అక్కడ నాకు ఏమేమి సంభవించునో తెలియదు గాని బంధకములను శ్రమలను
తెలియదు గాని బంధకములను శ్రమలను నా కొరకు కాచుకుని ఉన్నవని
నా కొరకు కాచుకుని ఉన్నవని
పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్మ
ప్రతి పట్టణములోను
ప్రతి పట్టణములోను
నాకు సాక్ష్యం ఇచ్చుచున్నాడని తెలియను.
నాకు సాక్ష్యం ఇచ్చుచున్నాడని తెలియను.
అయితే దేవుని కృపా సువార్తను గూర్చి
అయితే దేవుని కృపా సువార్తను గూర్చి
సాక్ష్యం ఇచ్చుటయందు
సాక్ష్యం ఇచ్చుటయందు నా పరుగును
నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పొందిన
నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను
పరిచర్యను తుదముట్టింపవలెనని
తుదముట్టింపవలెనని నా ప్రాణమును నాకెంత మాత్రమును
నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుటలేదు.
ప్రియమైనదిగా ఎంచుకొనట్లేదు.
ఇదిగో దేవుని రాజ్యమును గూర్చి
ఇదిగో దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించుచు
ప్రకటించుచు నేను మీ మధ్యను సంచరించుచుంటిని.
నేను మీ మధ్యను సంచరించుచుంటిని.
మీలో ఎవరును
మీలో ఎవరును
ఇక మీదట నా ముఖము చూడరని
ఇక మీదట నా ముఖము చూడరని
నాకిప్పుడు తెలియను.
నాకు ఇప్పుడు తెలియను.
కాబట్టి మీలో ఎవరి నాశనము
కాబట్టి మీలో ఎవరి నాశనము విషయమైనను
విషయమైనను నేను దోషిని కానని
నేను దోషిని కానని నేడు మిమ్మను
నేడు మిమ్మును సాక్ష్యము పెట్టుచున్నాను.
సాక్ష్యము పెట్టుచున్నాను.
దేవుని సంకల్పమంతయు
దేవుని సంకల్పమంతయు
మీకు తెలియకుండా
మీకు కాకుండా
నేనేమీ దాచుకొనలేదు.
నేనేమీ దాచుకొనలేదు.
దేవుడు తన స్వరక్తమిచ్చి
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన
సంపాదించిన తన సంఘమును కాయుటకు
తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును అధ్యక్షులుగా ఉంచెనో
పరిశుద్ధాత్మ మిమ్మును దేనియందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు
ఆ యావత్తు మందను గూర్చియు
మీ మట్టుకు మిమ్మును గూర్చియు
మీ మట్టుకు మిమ్మును గూర్చి
జాగ్రత్తగా ఉండుడి.
జాగ్రత్తగా ఉండుడి.
నేను వెళ్ళి
నేను
నేను వెళ్ళిపోయిన తరువాత
నేను వెళ్ళిపోయిన తర్వాత
వెళ్ళిపోయిన తర్వాత
క్రూరమైన తోడేళ్ళు
క్రూరమైన
ఇంటలేదు
మీలో ప్రవేశించునని నాకు తెలియను.
త్రోడేరులు మీరు ప్రవేశించునని తెలియను.
వారు మందను కనికరింపరు
వారు మందని
మనం కనుకరింప
మరియు శిష్యులను
కనికరింపరు మరియు శిష్యులను
శిష్యులు
తమ వెంట ఈడ్చుకుని పోవలెనని
తమ వెంట ఇచ్చుకుని పోవాలని
తీసుకుని పోవాలని
వంకర మాటలు పలుకు మనుషులు
వంకర మాట పలుకు మనుషులు మీలోనే వద్దురు, మీలోనే
మీలోనే బయలుదేరుదురు.
బయలుదేరి.
బయలుదేరుతురు.
కావున
కావున
కావున నేను
నేను మూడు సంవత్సరములు
మూడు సంవత్సరం
మూడు సంవత్సరములు
రాత్రింబగళ్ళు
రాత్రి
రాత్రింబగళ్ళు కన్నీళ్ళు
కన్నీళ్లు విడుచుచు
కన్నీరు
వేసేసాను.
ప్రతి మనుషునికి
ప్రతి మనుషునికి
ప్రతి మనుషులకి
మానక బుద్ధి చెప్పితినని
మానక బుద్ధి చెప్పమని
బుద్ధి చెప్పినాని
మీరు జ్ఞాపకము చేసుకుని
మీరు జ్ఞాపకం చేసుకుని
అర్థం చేసుకొని మెలకువగా
మెలకువగా ఉండుడి.
మెలకువగా ఉండుడి.
ఉంది.